ఇక రాహుల్ గాంధీ ఓటు చోరీ మద్దతుగా మాజీ ఎంపీ చింతామోహన్ స్పందించారు. రాష్ట్రంలో కూడా దొంగ ఓట్లతోనే కూటమి గెలిచిందని ఆయన ఆరోపించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయవద్దని డిమాండ్ చేశారు. chandrababu వాట్సాప్ పాలన కాదని వాటాల పాలన సాగిస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో chandrababu వైఖరి మారాలని అన్నారు.
పరిపాలన అంటున్నాడు. వాట్సాప్ పరిపాలన పోయి వాటాల పరిపాలన అయిపోతా ఉంది. ఈ రోజు స్మార్ట్ మీటర్లో వాటాలు తీసుకుంటున్నారు, అధికారులు తీసుకుంటున్నారు, మరి రాజకీయ నాయకులు తీసుకుంటున్నారు. ఇది పొరపాటు. ఈ స్మార్ట్ మీటర్ల జోలికి పోవద్దు అని తెలియజేస్తూ ఆ 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ చేయడంలో కూడా ఈ సరోవర్ హోటల్ కి జిల్లా అది సెంట్రల్ జైలు భూములు ఇచ్చినట్టే ఈ దొంగ పనులు ఆపేసి మంచి పరిపాలన అందించమని chandrababu నాయుడికి తెలియజేస్తూ చివరిలో వర్గీకరణ జోలికి పోవడం వద్దు. మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది చాలా మందికి తెలియదు. ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది కాదు. మరి ఎస్సీలను రెండు భాగాలు చేశారు. చేసింది కూడా తెలుగుదేశమే. వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కొరకు ఎన్టీ రామారావు బతికున్నప్పటి నుంచి మాల మాదిగలను రెండు చేయాలనుకున్నారు. రెండు చేశారు. చేసిన తర్వాత అక్కడ మాదిగలు అక్కడ రెబల్ అయ్యారు అక్కడ తెలంగాణలో. దానివల్ల రాష్ట్ర విభజన జరిగింది. మరి రాజశేఖర రెడ్డి తర్వాత ఆ దామోదర రాజనరసింహ డిప్యూటీ ముఖ్యమంత్రినే ముఖ్యమంత్రి చేసి ఉంటే రాష్ట్రం రెండయింది కాదు.